అంటే సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు, అప్పీల్కు డిసిషన్ తీసుకున్నారా?
ప్రతి అవకాశాన్ని కూడా వాడుకోవాలి కదా, మీరైనా అంతే కదా. ఎవరైనా సరే ఒక కేసు వచ్చినప్పుడు న్యాయపరంగా ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు వాడుకోవాలి.
అక్రమ కేసులు పెట్టి
పౌరులుగా మన మీద వచ్చినప్పుడు ఏ కేసు పెట్టినా తప్పకుండా అవి వాడుకోవాలి, వాడతాం.
అంటే మేము ఏ తప్పులు చేయలేదని చెప్తున్న మీరు ఏసీబీ విచారణకు వెళ్ళటానికి హంగామా చేసిరు, గొడవ చేసిరు, విచారణకు హాజరు కాకుండా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు.
ఏం గొడవ చేయలేదు. నువ్వు మీరు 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 మీ మైక్ను పెట్టుకొని వెంటనే ఉన్నారు కదా, ఎక్కడన్నా గొడవ చేసిందా? కేటీఆర్ ఏమిటో పోయినాం అసలు తనకున్న లీగల్ రైట్ను వినియోగించుకోవాలి. నేను చెప్పిన మీకు ముందే చట్ట ప్రకారం వారికి ఉన్న అన్ని అవకాశాల్ని వాడుకుంటారు. మీరైనా చేస్తారు, నేనైనా చేస్తే, ఎవరైనా చేయాల్సిన పని అది. వాడుకోకపోతే తెలివి తక్కువతనం అవుతుంది, వాడుకుంటే తప్పేట్లయితుంది. వాళ్ళు ఆలోచించుకోవాల్సి ఉండే. ఏముంది మరి, అడ్వకేట్ పక్కన పోతే పోలీసులకి ఎందుకు భయం, రేవంత్కి ఎందుకు భయం? ఎందుకు రేవంత్ ఆర్డర్ ఇచ్చేసేసి లోపల రానికండి అని చెప్పాలి? మేము ఇక్కడ చెప్పే పోయినాం. ఏసీపీ గారు ఏదైతే వచ్చి సార్ మీ వెంట చాలా వాహనాలు ఉన్నాయి, ఈ వస్తే ఇబ్బంది అవుతుంది అంటే ఒక్క వాహనం కూడా మేము రాము, ఒకే ఒక్క వాహనం కేటీఆర్ గారిది, దాంట్లోనే వారు అడ్వకేట్తో వస్తామని చెప్పి చెప్పినారు.
ఒక్క మనిషి రాడు.
వారు అనుమతించగానే పోయినారు, వారే ముందటి నుండి ఎస్కార్ట్ చేసి తీసుకుపోయినారు. తీరా అక్కడికి పోయేవరకే వీరి మధ్యన సమాచారం ఇస్తే పాపం రేవంత్ ఎందుకో వకీలను చూసి భయపడి వద్దు వద్దు గేట్లు బంద్ చేయండి, వారిని రోడ్డు మీదనే ఆపేయండి అని చెప్పి నలభై ఐదు నిమిషాలు మీ సాక్షిగానే ఆపేసారు. వాళ్ళు వాళ్ళు భయపడి వాళ్ళ చేతగాక వెనకపోతున్నారు తప్ప మేము ఇవాళ కూడా అడుగుతున్నాం, మేము మొదటి రోజు కూడా చెప్పినాం, తప్పకుండా మా న్యాయవాది సమక్షంలో నువ్వు వీడియో తీస్తూ ఎన్నైనా చేసుకో, ఏం చేసుకుంటావు, ఎన్ని ప్రశ్నలు అడుక్కుంటావు అడుక్కో, మేము రెడీగా ఉన్నామని చెప్పినాం. భయపడుతున్నది నువ్వు ఎందుకో అడ్వకేట్లను చూస్తే వాస్తవానికి పేరుకు పిలిచిర్రు కానీ కేటీఆర్ రాకపోతేనే బాగుండన్న బా దాంట్లో కనపడ్డారు వాళ్ళందరినీ చూస్తే కూడా. కేటీఆర్ వస్తాడంటేనే వాళ్ళు భయపడుతున్నాడు కనబడుతున్నారు, లేకపోతే లోపలి తీసుకోవాలి కదా, బయట రోడ్డు మీద ఎందుకు కాపాలి, లోపలికి తీసుకోవాలి కదా.
కానీ ప్రభుత్వం ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టులో
మీకు హక్కు లేదు అంటే హక్కు లేదనే విషయాన్ని చెప్పి ఎక్కడుందో చూపించి చేయాలి. ఇప్పుడు ఈ ఒక్కటే కాదు కదా, రాజీవ్ గాంధీ కూడా పోయినాడు ఈడీ ఆఫీస్కి అడ్వకేట్ నెట్ట పెట్టుకుని పోయిండు రాహుల్ గాంధీ. అందరూ చూసింది, ప్రపంచం అంతా తెలిసిన విషయం. మరి రాహుల్ గాంధీ కో న్యాయం, కేటీఆర్ కో న్యాయం, ఇంకొకరు కో న్యాయం ఉంటుంది ఈ దేశంలో? చట్టం వేరే తిరిగి ఉంటుందా? అందరూ కొట్టే ఉంటుంది కదా.
మీరు పైకోర్టుకు వెళ్తారని తెలిసి ప్రభుత్వం కేవేట్.
గంత భయపడుతుంది అని అర్థం. మేము పోకముందు వారే పోయారు, మీరేమో మీరు పైకోర్టుకి వెళ్తారా అని మమ్మల్ని అడుగుతున్నారు. మాకంటే ముందే ప్రభుత్వమే పోయి పైకోర్టులో కూర్చుంది, మేము రానియం లోపల రానియం అని అడ్డం కూర్చున్నాడు అక్కడ ఆల్రెడీ రేవంత్ రెడ్డి పెట్టేసి. కాబట్టి తప్పకుండా పౌరులుగా మాకుండే ప్రతి హక్కును వినియోగించుకుంటాం, ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటాం. కానీ ఒకటి మాత్రం మేము చెప్పదలుచుకున్నాం, ఎట్టి పరిస్థితులలో నువ్వు ఏదైతే ఇవాళ రైతు భరోసా విషయంలో ప్రజల్ని మోసం చేసి, రైతుల్ని మోసం చేసి తప్పించకపోదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నావో దాంట్లో మాత్రం వదిలిపెట్టేది లేదు. మేము రైతుల పక్షాన మేము కొట్లాడుతూనే ఉంటాం, రైతుల పక్షాన నిలబడతాం. మీదేమో ఈ ఫార్ములా భాగవతం, మాదేం ఫార్మర్స్ భాగవతం. ఫార్మర్స్ మా దృష్టి, మా బాధ ఫార్మర్స్ బాధ, మీ బాధ ఫార్ములాల బాధ, కేసుల బాధ. మాకు నిత్యం ప్రతి క్షణం తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమాన్ని మొదలుపెట్టిందే కేసీఆర్ రైతాంగం కొరకు. ఆనాడు కరెంటు బిల్లులకు చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు పెంచిన దానికి వ్యతిరేకంగా మొదలైన ఉద్యమం రైతాంగ ఉద్యమం అద్భుతంగా ముందుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని తెచ్చుకున్న తెలంగాణలో అత్యంత అద్భుతమైన ఫలితాన్ని పొంది అన్నం లేని దశ నుంచి మొత్తం భారతదేశానికే అన్నం పెట్టగలిగిన స్థితికి తెలంగాణ రైతాంగాన్ని తెచ్చింది కేసీఆర్. ప్రతి క్షణం మా గుండె చప్పుడు తెలంగాణ రైతాంగం కొరకే ఉంటుంది. రైతాంగం తరఫున కొట్లాడుతూనే ఉంటాం. నువ్వు ఈ మూడు నాలుగు రోజులు ఈ పనికి మాలిన చెత్త కేసులో పెట్టి మీడియాను అటువైపు తిప్పే ప్రయత్నం చేసి ఉండవచ్చు, కానీ మళ్ళీ ఇది కొనసాగుతూనే ఉంటుంది. నువ్వు ఎన్ని చేసినా, నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, నువ్వు మమ్మల్ని ఏదో చేయాలని చూసినా మేము ఎటు నుంచి తప్పించకపోయినా చక్కగా రైతుల్లోనే ఉంటాం, రైతుల గుండెల్లోనే ఉంటాం, రైతుల కొరకు నిత్యం కొట్లాడుతూనే ఉంటాం.
ఈ అంశంలో కాంగ్రెస్ పార్టీ కంటే కూడా బీజేపీ వాళ్ళు ఇలా ఎక్కువ రియాక్ట్ అయ్యారు. ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, త్వరగా అరెస్ట్ చేయాలి అనేది.
బీజేపీ కాంగ్రెస్ వేరు అని మీరు అనుకుంటున్నారు, బట్ బీజేపీకి ఇక్కడ కాంగ్రెస్ బీ టీం అనే విషయం మేము మొదటి నుంచి చెప్తున్నాం. ఇక్కడ Revanth Reddy B team, A team Kishan Reddy అయితే బీ టీం రేవంత్ రెడ్డి మోడీకి. ఇది మేము మొదటి నుంచి చెప్తున్న విషయం. వాళ్ళు ప్రతి సందర్భంలో నిరూపించుకుంటారు. శాసనసభ జరిగితే ఎవడన్నా ప్రభుత్వం మీద మాట్లాడతాడు, కానీ ఇటు తిరిగి ప్రతిపక్షం మీద మాట్లాడేవాడు చూసిరా మీరు ప్రపంచంలో, ఈ దేశంలో ఒక్క బీజేపీ, తెలంగాణ బీజేపీని తప్ప. It is very clear, అందులో డౌటే లేదు. ఈయన ఎఫ్ఐఆర్ చేసిన గంట లోపలనే ఈడీ వచ్చి నోటీసులు ఇచ్చిందంటే దాని అర్థం మోడీ పర్మిషన్ లేకుండా ఈడీ రాదు కదా. It's very clear. వాళ్ళు నువ్వు అడుగు నేను ఇస్తా, అసెంబ్లీలో అదే ఉంది. క్విడ్కో క్విడ్ ప్రోకో అనేది వాళ్ళిద్దరి మధ్య నడుస్తుంది, కాంగ్రెస్ బీజేపీల మధ్యన తెలంగాణలో.
Thank you, thank you. జై తెలంగాణ. ప్రశాంతేనా?